Praise the Lord. అందరికీ కూడా ప్రభు నామంలో శుభములు తెలియపరచుకుంటాను. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని చాలా సులువుగా మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. అదేంటి అంటే, దేవుని చిత్తము చేయాలని చాలా మంది ఆశపడతారు. అయితే దేవుని యొక్క చిత్తము మనము సంపూర్ణంగా తెలుసుకొని చేయడానికి ముందు దేవుడు ఆల్రెడీ తెలియపరిచినవి కొన్ని చేయగలిగితే మనం తప్పకుండా దేవుని చిత్తమును చేసిన వారము, దేవుణ్ణి ఘనపరిచిన వారము అవుతాం. సో దేవుని చిత్తము ఏంటి అంటే, నెంబర్ 1 ప్రేయర్. ఓకే, ప్రతిరోజు ప్రార్థన చేసుకోవడం దేవుని చిత్తం. మీలో ప్రార్థన ప్రతిరోజు మీరు చేసుకుంటున్నారా? ఓకే, ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మీ కుటుంబం కొరకు ప్రార్థన చేయండి, మీ సేవకుల కొరకు ప్రార్థన చేయండి. అలాగే ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేశం కొరకు, అనేక మంది నశించిపోతున్నారు, వారి రక్షణ కొరకు ప్రార్థన చేయండి. సో అది దేవుని చిత్తం. అండ్ రెండోది బైబిల్ చదవడం, అది దేవుని చిత్తం. సో దేవుని చిత్తం ఏంటో తెలియాలని ఆశపడితే ఇది దేవుని చిత్తం. బైబిల్ ప్రతిరోజు చదవాలి. ఓకే, మీకు వీలున్నప్పుడల్లా బైబిల్ చదివితే వాక్యం అంట మనల్ని బ్రతికిస్తుంది. అది దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. సో దేవుని యొక్క వాక్యం చదవడం అనేది దేవుని చిత్తం. అండ్ ఇంకా దేవుని చిత్తం ఏమిటి అని అంటే, మీరు ఏ దర్శనంలో ఉన్నారో, ఏ సంఘంలో ఉన్నారో ఆ సంఘం కొరకు ప్రార్థన చేయడం, ఆ దర్శనం కొరకు ప్రార్థన చేయడం, అది దేవుని చిత్తం. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని అక్కడ ఒక ఉద్దేశంతో పెట్టారు. ఆయన యొక్క ఉద్దేశం నెరవేర్చబడాలి అంటే తప్పకుండా మీరు మీ యొక్క దర్శనం కొరకు మీరు ప్రార్థన చేయవలసిన వారై ఉన్నారు. ఆ తర్వాత ఇంకా దేవుని చిత్తం ఏమిటి అని అంటే సువార్త ప్రకటించడం. ప్రతిరోజు నశించిపోతున్న వారికి సువార్త ప్రకటిస్తాము అని చెప్పి దేవుడు మన పట్ల ఒక ఆశను కలిగి ఉన్నారు. ఆ ఆశని మనము నెరవేర్చవలసిన వారమై ఉన్నాం. అందుకే రక్షించబడ్డాం, అందుకే అభిషేకించబడ్డాం, అందుకే మనము ఈ రకంగా దీవించబడ్డాం. కాబట్టి సువార్త ప్రకటించడం అనేది మానకండి. శ్రమలున్నా, కష్టాలున్నా, ఇబ్బందులున్నా, ఏమున్నా సరే సువార్తని ప్రకటించాలి. అది దేవుని చిత్తం. ఓకే, ఇంకా దేవుని చిత్తం ఏంటి అని అంటే ఇంట్లో ఫ్యామిలీ ప్రేయర్ని కలిగి ఉండడం దేవుని చిత్తం. That is God's will. ప్రతిరోజు ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఒక్కరున్నా ఫ్యామిలీ ప్రేయర్. ఎందుకంటే అది ఒక బలిపీఠం లాంటిది. సో ఆ బలిపీఠాన్ని మనం కలిగి ఉండాలి ఇంట్లో అన్నది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. ఇంకా దేవుని చిత్తం ఏంటి అంటే క్రమముగా దశంభాగాలు, కానుకలు దేవునికి ఇవ్వాలి. దశంభాగాలు పాత నిబంధన మరి ప్రకారం అయితే యేసు ప్రభు మాటల్లో అంటారు. సో అది మానక ఇది కూడా చేయాలి. అంటే కొత్తిమీర, పుదీనా ఇట్లా వాటన్నిటిలో మీరు దశంభాగం తీస్తే అది మానకుండా ఇది చేయాలి. సో కొత్త నిబంధన ప్రకారంగా ఉత్సాహంగా ఇవ్వగలగాలి. సో దశంభాగాల దగ్గరే ఆగిపోకుండా ఇంకా అధికంగా దేవుడికి ఇచ్చేవారిగా మీరు ఉండాలని చెప్పి నేను మరొకసారి మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. ఎందుకంటే ఇవ్వుడి మీకు ఇయ్యబడును అని వాక్యం చెప్తా ఉంది. సో ఇది దేవుని చిత్తం. ఇంకా దేవుని చిత్తం ఏంటో తెలుసా? మరి మీ యొక్క సంఘములో, మీ పరిచర్యలో దేవుడు ఎక్కడైతే పెట్టాడో అందులో పాల్గొనడం దేవుని చిత్తం.
దేవుని యొక్క చిత్తము అందులో పాల్గొని వారితో పాటు కలిసి దేవుని యొక్క పనిని చేయడం, దేవుని యొక్క సేవను చేయడం. అంతే తప్ప ఆదివారం నాడు వచ్చేసి లేకపోతే ఎప్పుడో వచ్చి వెళ్ళిపోవడం అనేది అస్సలు దేవుని చిత్తం. ఇవి కానీ మీరు చేయగలిగితే నేను చెప్తున్నాను, తప్పకుండా దేవుడు ఉన్నతమైన దేవుని ప్రణాళికను మీకు ఆయన రివీల్ చేస్తాడు, ఆయన మీకు బయలుపరుస్తాడు. ఇంకా దేవుని చిత్తం ఏంటో తెలుసా? మీ పిల్లలను దైవికంగా పెంచడం. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పించుము అన్నాడు. సో వాళ్ళకి నేర్పించాలి, ప్రార్థన చేయడం నేర్పించాలి, మోకరించడం నేర్పించాలి, దశంభాగాలు ఇవ్వడం నేర్పించాలి, కానుకలు ఇవ్వడం నేర్పించాలి, ఓకే, ఆరాధనలో పాల్గొనడం నేర్పించాలి. ఇవన్నీ మీరు మీ పిల్లలకి నేర్పించినప్పుడు అది కూడా దేవుని చిత్తమై ఉన్నది. అండ్ ఇంకా దేవుని చిత్తం ఏంటి అంటే మీ సేవకులతో పాటు మీరు నిలబడాలి. అహరోను హూరు ఎలాగైతే మోషేతో నిలబడ్డారో అలాగే మీ సేవకులతో, మీ పాస్టర్ గారితో, మీ పాస్టర్ గారితో మీరు నిలబడి వారికి సహకారులుగా ఉండాలి. అది దేవుని చిత్తం. ఇవన్నీ చేయకుండా ప్రభా నేను నీ చిత్తం చేస్తున్నాను, నేను చిత్తం చేయాలి అని ఆశపడితే నేను అనుకుంటాను అది బుద్ధిహీనత. ఒకవేళ ఇవన్నీ మీరు చేస్తున్నారో లేదో పరీక్షించుకోండి. చివరిగా మీ సేవకులు ఏదైనా మరి దేవుని చేత ప్రేరేపించబడి ఒక మాటను చెప్తే దానికి లోబడ్డం అనేది దేవుని చిత్తం. సో ఈ దేవుని చిత్తాన్ని మీరు చేస్తే బైబిల్ ఏమంటుంది తెలుసా? భూమి ఆకాశం చుట్టూ చూడండి, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా ఉంటది కదా, ఇదంతా ఐస్ ఇప్పుడు. సో ఇవన్నీ గతించిపోతాయి, కానీ దేవుని చిత్తం చేయవారంట సదా నిలిచి ఉంటారంట. అట్లాంటి చిత్తం చేసే కృప దేవుడు మీకు దయచేయునుగాక. Amen. God bless you all.